జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో ఫంక్షన్లో హాల్ ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నియోజకవర్గాల పట్టభద్రులు ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి మండలంలో ముందుగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా వేదికపై నా కోసం నాయకులు కూర్చున్నారు అంటే కేవలం నేను కోడిమ్యాల ముద్దు బిడ్డను కావడమే. విద్యను అందించడంలో ఆల్ఫోన్స్ సంస్థను నెలకొల్పి మెట్రో నగరాల్లో ఉన్న విద్యా సంస్థలకు ధీటుగా దేశంలోని నాణ్యమైన విద్యను అందిస్తున్న సంస్థ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు అని గుర్తింపు వచ్చింది. ఇకపై రాజకీయ సేవ చేయాలనే ఉద్దేశంతో పక్కా ప్రణాళికతో నేను కోడిమ్యాల మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి ముందుండి చేస్తానని వేదిక సాక్షిగా హామీ ఇస్తున్నారు. పుట్టు పెరిగిన ఊరైన కోడిమ్యాలను దత్తత తీసుకుని రాష్ట్రంలో గుర్తుండే విధంగా అభివృద్ధి చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టభద్రులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
అనేది కొడిమ్యాలకు వస్తున్నది. కొడిమ్యాల వాసులు నిజానికి చాలా మంచి వాళ్ళు. అంటే ఇక్కడ మోసం చేయడము, కుట్రలు, కుతంత్రాలు ఏవి కూడా లేవు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడ పెరిగిన వాడిని కదా చెప్తున్నాను. కొడిమ్యాల బిడ్డలు అందరూ కూడా నిజాయితీ గల వాళ్ళని చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజకీయంగా నేను ఎదుగుతాను. కొడిమ్యాలకి ఖచ్చితంగా మీరు ఊహించనంతగా, ఎందుకంటే నాకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఒక మామూలు మనిషి వల్ల 54 విద్యా సంస్థలు ఒక 5,000 మందికి ఉపాధిని కల్పిస్తూ కరీంనగర్లోనే కాకుండా తెలంగాణలోనే ఏ జిల్లాలో అడిగినా ఎస్ ఆల్ఫోర్స్ మాకు తెలుసు, నాణ్యమైన విద్యకు మారు పేరు అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా నా రాజకీయ జీవితంలో కొడిమ్యాలను దత్తత తీసుకొని మీరు ఊహించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ కొడిమ్యాలలో చేస్తాను. వేదిక పైన ఉన్న అందరి పెద్దలకు నేను ఈ రకంగా మీకు చెప్తున్నాను. ఇవాళ వేదిక పైన 3 పార్టీల వాళ్ళు కలిశారు అంటే అది అద్భుతం. అది పార్టీలకు అతీతంగా వచ్చారు. ఇవాళ ఇది పార్టీ ప్రెసిడెంట్లు అనేది కాదు, అక్కడ నా మిత్రులుగా వచ్చారు, నా శ్రేయోభిలాషులుగా వచ్చారు. మరి ఇవాళ రవీంద్ర రెడ్డి అని ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, నేను ఉంటాను, ఎక్కడో కనపడకుండా నీకు ఉంటాను అన్నాడు. మరి వాళ్ళ ధైర్యంగా ఇక్కడికి వచ్చాడు అంటే బీజేపీ మండల ప్రెసిడెంట్ హోదాలో రాలేదు, రవీంద్ర రెడ్డి అన్న నా శ్రేయోభిలాషిగా వచ్చి ఉన్నాడు. అలాగే మరి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, అఫ్కోర్స్ కాంగ్రెస్ వాళ్ళంటే కొంచెం ఊహించుంటారు నరేందర్ రెడ్డి అన్న మరి మా జర్నీలోనే కొనసాగుతున్నాడు అని ధైర్యంగా ఉంటారు. మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇక్కడ ధైర్యంగా వచ్చారంటే ఉద్దేశం ఏంటి అంటే పార్టీలు కాదు ఇక్కడ కావాల్సింది, నరేందర్ రెడ్డి మా ఊరు వాడు, ఒక శ్రేయోభిలాషి, ఒక మిత్రుడు అని వీళ్ళందరూ డయాస్ మీదకి రావడం జరిగింది. కాబట్టి ఇదే కొనసాగింపు మనం ఎలక్షన్ల వరకు చేసి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఇక్కడున్న 2000 పైచిలు కోట్లలో ఎన్ని పడతాయో అందులో ఖచ్చితంగా మనం ఒక 75% మనం ఇక్కడ చేసుకొని రేపు రిజల్ట్స్ తర్వాత అప్పుడు చూపించాలి కొడిమ్యాల తడాక అయింది అనేది. రిజల్ట్ తర్వాత ఏ మండలంలో నరేందర్ రెడ్డికి అత్యధిక మెజార్టీ వచ్చింది, గెలుపు ఖాయమండి, గుర్తు.